ఎన్నికల ప్రచారంలో భాగంగా పీలేరు నియోజకవర్గం కలికిరికి వస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ సభను జయప్రదం చేయాలని మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుమారుడు నిఖిలేష్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా నిఖిలేష్ రెడ్డి మాట్లాడుతూ దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని కావాలని పేర్కొన్నారు. మన రాజంపేట ఎంపీ అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బరిలో నిలిచారని, ఆయనను గెలిపించుకుంటే కేంద్రం నుండి నిధులు తెచ్చి ఈ ఏడు నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తారని చెప్పారు. ఈ సభకు నరేంద్ర మోదీతో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హాజరవుతారని అన్నారు. కావున బుధవారం కలికిరిలో జరిగే ప్రధాని సభను పెద్ద ఎత్తున బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారము మిత్రులారా. రేపు మే ఎనిమిది నాడు సరిగ్గా మూడు గంటలకి కలికిరిలో మన ప్రధానమంత్రి గారి బహిరంగ సభ జరగబోతుంది. ఈ బహిరంగ సభలో ప్రధానమంత్రి గారితో పాటు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ బహిరంగ సభలో పాల్గొబోతున్నారు. ఈ బహిరంగ సభని మన బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు అందరూ విజయవంతం చేసేదానికి కృషి చేయాలి. ఒకవేళ మనము ఈ బహిరంగ సభని జయప్రదం చేయగలిగితే నూటికి నూటి శాతము రేపు రాజంపేట లోక్సభ స్థానంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక చాలా చాలా భారీ ఆధిక్యంతో గెలుపు పొందగలుగుతాడు. ఒకవేళ మనము ఈ బహిరంగ సభని విజయవంతం చేయగలిగితే యావాతు అన్నమయ్య జిల్లాలో పోటీ చేసే మహాకూటమి శాసనసభ అభ్యర్థులు అందరూ ఒక అద్భుతమైన విజయాన్ని నమోదు చేయగలుగుతారు. అందుకనే మన బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలందరూ రేపు చాలా పెద్ద ఎత్తున కలికిరి బహిరంగ సభకి హాజరు కావాలని, మనం ప్రధానమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక ఘన స్వాగతం పలకాలని, ఈ బహిరంగ సభని విజయవంతం చేసే బాధ్యత మన భుజాలపైన ఉంది. ఖచ్చితంగా మనం ఈ బహిరంగ సభని జయప్రదం చేయాలి. ధన్యవాదం మిత్రులారా.